Hi friends, welcome back to our channel. Friends, మనకైతే గ్రూప్ వన్ పైన ఇంకా అనుమానాలు వీడలేదు. ప్రతిరోజు గ్రూప్ వన్ పైన ఎక్కడో కాడ రాష్ట్రంలో చర్చ జరుగుతూనే ఉంటుంది. నిన్నటి రోజున చూసినట్టయితే నిన్న నా ప్రెస్ క్లబ్లో హరిప్రసన్న కృష్ణ అతను ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అతను కూడా మాట్లాడినాడు. అదేవిధంగా మన Ashoka online academy chairman Ashok sir గారు కూడా మాట్లాడారు. చాలామంది పెద్ద పెద్దలు, విద్యావేత్తలు అందరూ కూడా గ్రూప్ వన్ పైన చాలా చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మన జర్నలిస్టు విఠల్ అన్న కూడా నిన్నటి రోజున ప్రెస్ మీట్ ఒకటి పెట్టడం జరిగింది. నిజమే, చాలా అనుమానాలు ఉన్నాయి. సగటు అభ్యర్థికి ఉన్న అనుమానాలు కూడా విద్యావేత్తలకు కలుగుతున్నాయి. అంటే గ్రూప్ వన్లో ఏ స్థాయిలో ఏ స్థాయిలో అవకతవకలు జరిగినాయో ఇక్కడ మనకు క్లియర్ కట్గా అర్థమయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అసలు టీజీపీఎస్సికి ఎందుకు అంత భయం, అంత ఆద్రా బాద్రా పేపర్లు ఎందుకు దిద్దింది? మరి జనవరిలో జనవరి థర్టీ ఫస్ట్కే మేము పేపర్లు ఎవాల్యుయేషన్ చేయడం కంప్లీట్ చేసినాం అంటున్నారు. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకు నవంబర్ ఫస్ట్ నుండి December thirty first November first నుండి జనవరి థర్టీ ఫస్ట్ వరకు పేపర్లు వాల్యుయేషన్ చేయడం అయిపోయింది అంటున్నారు. మరి ఈ యొక్క రెండు నెలల సమయంలో దేశంలో అంటే భారతదేశంలోనే వివిధ యూనివర్సిటీలో వర్క్ చేస్తున్న ప్రొఫెసర్ స్థాయి వ్యక్తులను పట్టుకొచ్చి మేము ఇక్కడ ఎవాల్యుయేషన్ చేపించినాం అంటున్నారు. మరి మీరు అట్లా చేపించినప్పుడు మన ఉద్యమం పేపర్ వాళ్ళకి తెలుసా? ఉద్యమం పేపర్ను హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్ర ప్రొఫెసర్స్తోని దిద్దించినారని చెప్పేసి నిన్నటి రోజున ఒక ప్రధానమైన వార్త బయటకు వచ్చింది. అంటే ఇక్కడ చూసినట్టయితే మనకు హరిప్రసన్న ఏం చెప్తున్నాడంటే అసిస్టెంట్ ప్రొఫెసర్స్ క్యాడర్కు చెందిన వాళ్ళని దిద్దించినారు. ఎవరు కూడా ఒక ఎలిజిబుల్ ఎలిజిబుల్ ప్రొఫెసర్స్ కాదు, వాళ్ళంతా కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అని చెప్పేసి అంటున్నారు. మనకు ఇంకా మెయిన్గా మనకు అశోక్ సార్ ఏమంటున్నారంటే ఉన్న ఐదు వేల సారీ ఉన్న ఐదు వందల అరవై ఎనిమిది పోస్టులల్లా ఒక రెండు వందల పోస్టులు గోల్మాల్ అయిపోయినాయి, అమ్మేసుకున్నారని చెప్పేసి మనకు నిన్నటి రోజున మనకు అశోక్ నిన్నటి రోజున మనకు అశోక్ సార్ మాట్లాడడం జరిగింది. నిజమే, మరి టీజీపీఎస్కి అంత భయం ఎందుకు? మీడియం వైజ్గా మీడియం వైజ్గా తెలుగు మీడియం వైజ్గా ఒక జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ మార్కులు బయట పెట్టండి, ఇంగ్లీష్ మీడియం వైజ్గా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ మార్కులు బయట పెట్టండి, ఉర్దూ మీడియం వైజ్గా అభ్యర్థుల యొక్క మార్కులు వెల్లడించండి. మీరు ఎందుకు మార్కులను టోటల్గా వెబ్సైట్లో పెట్టకుండా కేవలం ఒక అభ్యర్థి తను యొక్క ఆర్టికల్ నెంబర్తోని, తన యొక్క ఐడి నెంబర్తోని, తన డేట్ ఆఫ్ బర్త్తోని లాగిన్ అయి నెంబర్ తన యొక్క మార్కును తీసు చూసుకోవడానికి అవైలబుల్గా ఎందుకు అట్లా పెట్టినారు? మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టేయండి, అందరు చూసుకుంటే పెట్టేయండి, ఒక జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ తీసుకొచ్చి చూపించండి, అప్పుడు తెలిసిపోతుంది కదా. ఎంత దారుణం అండి. జనరల్ ఎస్ఏకు ఒక ముప్పై మూడు మార్కులు వేసినారండి.
ఎంత దారుణం, ముప్పై మూడు మార్కుల జనరల్ ఎస్ఏకు. జనరల్ ఎస్ఏ అందరికి హార్డ్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ అందరికి హార్డ్ వచ్చింది. నేను కూడా చూసిన పేపరు చాలా హార్డ్ వచ్చింది. కానీ అక్కడ చూస్తే జనరల్ ఎస్ఏలో ఒక అతనికి తొంభై పైన మార్కులు ఇచ్చినారు. ఆయన ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ అబ్బాయి. ఇంకోటి మనకు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, మనకి యూపీపీఎస్సీ సిలబసే కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలోని టీజీపీఎస్సీ సిలబసే కావచ్చు, ఏపీపీఎస్సీ సిలబసే కావచ్చు, ఆ సిలబస్ను మొత్తం చదివి అవపోసనం చేసుకొని అర్థం చేసుకోవడానికి కనీసంలో కనీసము ఒక సగటు మెరిట్, టాప్ మెరిట్లో ఫస్ట్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కొట్టి అతనికి ఖచ్చితంగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది సిలబస్ మీద పూర్తి స్థాయి గ్రిప్ తెచ్చుకోవడానికి. అలాంటిది రెండు వేల ఇరవై మూడు అకాడమిక్ ఇయర్లో ఆయన పాస్ అవుతాడు. ఒకతను డిగ్రీ రెండు వేల ఇరవై మూడులోనే పాస్ అవుతాడు. రెండు వేల ఇరవై నాలుగులో అతనికి మళ్ళా గ్రూప్ వన్లో అప్లై చేసుకునే వెసులుబాటు ఇచ్చినారు కదా కొత్త వారికి. మన రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడులో పాస్ అయిన ఒక అభ్యర్థి, డిగ్రీ పాస్ అయిన అభ్యర్థి రెండు వేల ఇరవై ఐదు గ్రూప్ వన్ టాపర్ వస్తాడా, అది సాధ్యమా అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు గ్రూప్ వన్ టాపర్ హర్షవర్ధన్ అంటాడు, నేను ఒక నాలుగు సంవత్సరాల కంచే చదివినా అంటాడు. ఇంకొక ఆమె మనీషా రెడ్డి అంటది, ఆమె కూడా నేను ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చదివినా అని ఆమె ఆమె కూడా అంటున్నారు. అంటే ఒక గ్రూప్ టూ టాపర్స్ వాళ్ళందరూ గ్రూప్ వన్లో కూడా ఉన్నారు. వాళ్ళే మేము చదవడానికి మాకు టూ త్రీ ఇయర్స్ టైం పట్టింది, మేము చాలా స్టడీ మెటీరియల్ గ్యాదర్ చేసుకున్నాము, మాకు చదవడానికి చాలా సిలబస్ అవపోసనం చేసుకోవడానికి చాలా టైం పట్టిందని వాళ్ళు చెప్తే, ఇక్కడ ఇక్కడేమో ఒక రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో డిగ్రీ పాస్ అయిన అభ్యర్థి ఇప్పుడు స్టేట్ టాపర్ అంట. అది ఎట్లా సాధ్యమవుతుంది? సాధ్యం కాని పరిస్థితిగా కనిపిస్తూ ఉన్నది. ఏమైనా కానీ మళ్ళొకసారి నేను డిమాండ్ చేసేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి అను రేవంత్ రెడ్డి గారు మీరు గ్రూప్ వన్ ఫలితాల మీద మళ్ళొకసారి ఫోకస్ పెట్టండి. ఫోకస్ పెట్టి గ్రూప్ వన్ ఫలితాలను మళ్ళొకసారి వాల్యుయేషన్ చేయించండి. పేపర్లు అన్నింటిని కూడా రీవాల్యుయేషన్ చేయించండి. రీవాల్యుయేషన్ చేపిస్తే తెలుగు మీడియం అభ్యర్థులకు ఎక్కడ అన్యాయం జరిగింది, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు ఎక్కడ న్యాయం జరిగింది అనేది మీకే బయటపడుతుంది. తద్వారా మనకు పదకొండు నుంచి పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ గ్రూప్ వన్ చాలా చక్కటి పోస్టులు ఉన్నాయి, జిల్లా స్థాయిలో చాలా చక్కటి పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే గ్రూప్ వన్లో కూడా ఈ స్థాయి పోస్టులు ఉండకపోవచ్చు అని సగటు అభ్యర్థి యొక్క బాధ, వేదన. అసలు నాకైతే ఒక చాలా డౌట్ ఏమొస్తుందంటే group one, group two, group త్రీలో కూడా మొత్తం టోటల్గా ఈ మూడు ఎగ్జామ్లలో చాలా అవకతవకలు జరిగే ఉన్నాయి అనిపిస్తుంది. అవసరం అనుకుంటే మూడింటిని క్యాన్సిల్ చేసి రీ ఎగ్జామ్ పెట్టేయండి, దరిద్రం వదులుతుంది. అరే ఇప్పుడు చూడండి మిత్రులారా, మీకు కూడా డౌట్ వస్తున్నాయా వస్తలేదా? చాలామంది నా మిత్రులందరూ కూడా నాతో ఒక మాట అంటారు, అన్న మేము ఎగ్జామ్ రాసే వరకు హైలైట్ రాస్తున్నాం, ప్రతి క్వశ్చన్కి ప్రతి ఆన్సర్ కరెక్ట్ పెడుతున్నాం. గ్రూప్ టూలో అయితే మాకు ప్రాథమిక కీలో చూసుకున్న మార్కులు జీఆర్ఎల్లో కనిపించలే, చాలా మార్కులు తగ్గిపోయినాయి. గ్రూప్ థర్డ్లో ఒక అబ్బాయి నాకు ప్రతి డైలీ నా వీడియో కింద కామెంట్ బాక్స్లో రాస్తూనే ఉన్నాడు, అన్న నాకు ఒక నలభై నుంచి యాభై అరవై మార్కులు తగ్గిపోయినాయి అన్న, నాకు ఏదో గోల్మాల్ జరిగింది, మీరు ఖచ్చితంగా దీని మీద మాట్లాడండి, నేను ఎట్లా ముందరికి మూవ్ అయ్యి ఏ విధంగా దీని మీద నేను ఫైట్ చేయాలని నన్ను అడుగుతూ ఉన్నాడు.
అతనికి మొత్తంగా గ్రూప్ థర్డ్లో చూస్తే చాలా తక్కువ మార్కులు కనిపిస్తున్నాయి. ఆయన ప్రాథమిక కీకి ఉన్న ఈ జనరల్ ర్యాంకింగ్లో చూస్తే ఒక అరవై నుంచి డెబ్బై మార్కుల తేడా కనిపిస్తుంది అంటున్నాడు. అంటే ఇప్పుడు నిజమే, చాలామంది అభ్యర్థులందరూ కూడా చదవడానికి చాలా ఆసక్తితో ముందుకు వస్తున్నారు, ఎగ్జామ్ చాలా అద్భుతంగా రాస్తున్నారు. ప్రాథమిక కీలో వచ్చిన మార్కులు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో కనిపించకపోయేసరికి చాలామందికి టీజీపీఎస్సీని నమ్మద్దు, ఏదో జరుగుతుంది లోపట అని అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మనకు గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో టాప్ హండ్రెడ్లో ఒక్క అమ్మాయి ఉంటే టాప్ హండ్రెడ్లో ఒక్క అమ్మాయి అంటే మరి అంటే గ్రూపు టూలో గ్రూప్ త్రీలో టాప్ హండ్రెడ్లో ఒకటే అమ్మాయి, అదేవిధంగా టాప్ హండ్రెడ్లో గ్రూప్ వన్లో చాలామంది ఉన్నారు. అంటే మరి గ్రూప్ టూలో ఎందుకు ఒకరు వచ్చారు, గ్రూప్ త్రీలో ఒకరు వచ్చారు ఎందుకు అంటే గ్రూప్ టూలో వచ్చిన మనీషా రెడ్డి గారే ఇక్కడ గ్రూప్ త్రీలో వచ్చారు. మళ్ళీ గ్రూప్ వన్ టాపర్లో కూడా హండ్రెడ్ ర్యాంక్లో అమ్మాయిలు ఉన్నారు. ఎందుకు అమ్మాయిలు అక్కడ ఎక్కువ వచ్చి ఉన్నారు అంటే అక్కడ వాల్యుయేషను మన డిస్క్రిప్షన్ మెథడ్లో రాస్తాం కాబట్టి అక్కడ అంతో ఇంతో మార్కులు వేసే స్కోప్ ఉంటుంది ఆన్సర్స్కి, కాబట్టి ఏదో దిద్దిన వాళ్ళు అట్లా వేసినట్టున్నారు. మరి ఇక్కడ గ్రూప్ టూ గ్రూప్ థర్డ్లో అమ్మాయిలు చదవలేదా? అంత బ్రిలియంట్స్ కాదా వాళ్ళు? ఒక్కొక్కరు హౌస్ వైఫ్స్గా ఉండి కోచింగ్ తీసుకొని చాలా కష్టపడి చాలా చక్కటి పర్ఫార్మెన్స్ గ్రూప్ టూ గ్రూప్ థర్డ్లో ఇచ్చినా కానీ పాపం వాళ్ళు టాప్ హండ్రెడ్లో కనిపించిన పరిస్థితి. వాళ్ళు కూడా నాకు చెప్తున్నారు చాలామంది, అన్న మాకు స్కోర్ తగ్గిపోయిందన్న, స్కోర్ తగ్గిపోయిందన్న. హండ్రెడ్ పర్సెంట్ నా మిత్రుడు ఒకడు పాపం ఒక ఐదు సంవత్సరాలు కష్టపడి చదివిండు, ఒక మూడు మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు అప్పు చేసుకున్నాడు. తీరా సమయం మనకి మార్కులు చూస్తే రెండు వందల డెబ్బై ఒక్క మార్కు గ్రూప్ టూల ఆరు వందల మార్కులకు రెండు వందల డెబ్బై ఒకటి వస్తే వాడు ఎక్కడ ఉంటాడు? వాడు ఉంటాడా? సగటు అభ్యర్థి కాంపిటీషన్లో ఉంటాడా? ఈరోజు చాలామంది అంటున్నారు టీజీపీఎస్సీ ఎగ్జామ్స్ రాసే బదులు ఊరికే ఉండి ఏదైనా ఒక బిజినెస్ చేసుకోవడం బెటర్, టీజీపీఎస్సీ ఎగ్జామ్ రాసే బదులు ఆ యూపీపీఎస్సీ పెట్టే సివిల్స్ ఎగ్జామ్ రాసుకోవడం బెటరు, స్టాఫ్ సెలెక్షన్ ఎగ్జామ్ రాసుడు బెటరు, అదేవిధంగా ఆర్ఆర్బి రాసుడు బెటరు అన్న ఒక ఆలోచన వెళ్ళిపోతుంది అభ్యర్థి, సగటు అభ్యర్థి ధోరణి. మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? మీకు కూడా టీజీపీఎస్సీ తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు చేసే పనులు మీకు నచ్చుతున్నాయా? గ్రూప్ టూలో చాలా అవకతవకలు జరిగినాయట్టు అనిపిస్తుందా, అనిపిస్తలేదా చెప్పండి? చాలామంది నాతో నా వీడియోల కింద చాలామంది కామెంట్ పెట్టినారు, చాలామంది చాలామంది పెట్టినారు. ఇంతవరకు కూడా అరే మనం ఊహించినోడు టాపర్లు వస్తాడు గ్రూప్ టూలా, మనం ఊహించినోడు టాపర్లు వస్తాడు గ్రూప్ త్రీలా. అంటే చదివినారా అంటే చదవవచ్చు కామన్గా, నేను చెప్ చదవలేదు అంటలేను. బట్ ఇక్కడ చిన్న చిన్న మిస్టేక్లకే వాళ్ళ మార్క్ అనేది ఎగిరిపోతుంది కదా. చిన్న చిన్న మిస్టేక్స్కే ఈ ఓఎంఆర్ షీట్ బేస్డ్ పెట్టడం వల్ల చిన్న చిన్న మిస్టేక్లకే మార్క్ ఎగిరిపోవడము. ఇప్పుడు చూడండి group one, group two, group త్రీలా ఇంత దారుణం ఉంది మార్కులు అవకతవకలు. గ్రూప్ టూ గ్రూప్ త్రీలో చూడండి, మెయిన్గా గ్రూప్ టూ గ్రూప్ త్రీలో చూడండి ముప్పై ఒక్క వేల మంది డాటా ఎగిరిపోయింది చిన్న చిన్న మిస్టేక్స్కి.
నేను మళ్ళీ చెప్తున్నా, గ్రూప్ థర్డ్లో పద్దెనిమిది వేల మంది డాటా ఎగిరిపోయింది చిన్న చిన్న మిస్టేక్స్, బబ్లింగ్ చేయడంలో మిస్టేక్స్ వల్ల. వాళ్ళకు ఒకసారి అవకాశం ఇవ్వండి. ఒక తమ్ముడు అంటాడు, అన్న నాకు గ్రూప్ థర్డ్లో రెండు వందల డెబ్బై ఎనిమిది మార్కులు వస్తున్నాయి అన్న, నేను జిఆర్ఎల్ లేను, జిఆర్ఎల్ లేను లేను జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో లేను, కానీ నా ఓఎంఆర్ షీట్స్ డౌన్లోడ్ చేసుకుంటే నీ మార్కులు కౌంట్ చేసుకుంటే నాకు మార్కులు అన్నీ వచ్చినాయి అన్న, నేను చేసిన మిస్టేక్ ఏం కనిపిస్తలేదు, నేను కరెక్టే పేపర్ కోడ్ వేసిన, నేను పేపరు వన్ ఆ టూ ఆ కరెక్ట్ బబ్లింగ్ చేసిన, మిస్టేక్ ఏడపోయిందన్న నాకు అర్థం అవ్వట్లేదు అంటాడు. ఇంకొక తమ్ముడు అంటాడు, అన్న నేను చేసిన మిస్టేక్ చాలా దారుణం అయిపోయిందన్న, నా మార్కులు వచ్చేసి టూ ఎయిటీ త్రీ మార్క్స్ వచ్చినాయి అన్న, నేను question paper booklet number correct వేసిన, కానీ పేపర్ వన్ అనేది నేను నెంబర్ వేసినాను కానీ సర్కిల్లో బబ్బులు చేయడం మర్చిపోయినన్న, ఈ రోజు నేను మెరిట్లో ఉండి కూడా అవకాశం కోల్పోయినాను ఒక తమ్ముడు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే చాలా బాధేసింది. ఆ తమ్ముడికి రెండు వందల ఎనభై మూడు మార్కులు అంటే అతను ఈ రోజున గ్రూప్ త్రీలో మంచి మెరిట్లో ఉన్నట్టే, ఆయనకు ఉద్యోగం వచ్చు ఆ పేపర్ వాల్యుయేషన్ అవుతే. అందుకే నా మిత్రులారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రూప్ టూ గ్రూప్ త్రీ అనేవి చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఉన్న ఎగ్జామ్స్ ఇవి. తొందరగా ఉడిచేటి కాదు లొల్లి. ఇందులోకి రావాలంటే మీ జీవితాన్ని పణంగా పెట్టి చదవాలి, మీ కాలమానాలు మొత్తం బుక్కుల మీదనే ఉండాలి. ఎంతో డబ్బులు వెచ్చించాల్సిన పరిస్థితి ఉంటుంది, ఎంతో సమయాన్ని వెచ్చించాల్సిన పరిస్థితి ఉంటుంది, ఎన్నో సాక్రిఫైజ్లు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. నీ మొత్తం నీ మనసు అంతా బుక్కుల మీద కేంద్రీకరించి చదివితే తప్ప, మైండ్కి ఎక్కించుకుంటే తప్ప, బుక్కులే నీ లోకం, నీ గోలే నీ లక్ష్యం, నీ లోకం అనుకుంటే తప్ప నీకు ఉద్యోగం రాని పరిస్థితి. నేను మళ్ళీ చెప్తున్నా, తెలుగు మీడియం అభ్యర్థుల కళ్ళల్లో మట్టి కొట్టింది టీజీపీఎస్సి గ్రూప్ వన్లో. గ్రూప్ వన్లో చూస్తే తెలుగు మీడియం అభ్యర్థులకు సగటు మార్కులు కూడా వేయలేదు. విఠలన్న అంటున్నాడు, మళ్ళీ ఒకసారి వాల్యుయేషన్ చేయండి, మీరు ఎందుకు అంత తొందర తొందర దిద్దించినారు పేపర్లని, పేపర్లో ఎన్నో మిస్టేక్స్ ఉన్నాయి. అసలు నిజం ఒకటి చెప్పాలంటే వీళ్ళట group one group group one అంట వాల్యుయేషన్ అయిపోయిన తర్వాతనంట ఐదు వందల పోస్టులకు సంబంధించిన అభ్యర్థులకు ఈ ఇరవై ఒక్క వేల మంది క్వాలిఫై కాలేదంట. అంటే ఐదు వందల పోస్టులకు అసలు క్వాలిఫై అభ్యర్థులు దొరకలేదంట ఫస్ట్ వాల్యుయేషన్లా. అయ్యో ఇట్లయితే చాలా దారుణం అయిపోతుంది. తొంభై ఎనిమిది మంది మెయిన్స్ ఎగ్జామ్ రాసినారు, ఇరవై ఒక్క వేల తొంభై ఎనిమిది మంది మెయిన్స్ ఎగ్జామ్ రాస్తే కూడా ఈ ఐదు వందల పోస్టులకు కరెక్ట్ క్వాలిఫై క్యాండిడేట్ దొరుకుతలేరు అని మనం బయట న్యూస్ స్ప్రెడ్ అయితే పరబోతుంది అని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం థర్డ్ టైం కూడా వాల్యుయేషన్ చేయించారట ప్రొఫెసర్స్ని పిలిపించి. అలాంటి దౌర్భాగ్యం ఉన్నది. నిజమే, చాలా హార్డ్ వచ్చినాయి గ్రూప్ గ్రూప్ వన్ పేపర్లు చాలా హార్డ్గా వచ్చినాయి. జనరల్ ఎస్ఐ పేపర్ అయితే చాలా హార్డ్ వచ్చింది, మిగతా పేపర్ కూడా చాలా హార్డ్ వచ్చినాయి. అవి ఎప్పుడో పాతగా రెండు వేల ఇరవై మూడులో తయారు చేసిన పేపర్లు అనుకుంటా, నాకు అట్లనే అనిపించిన ఆ పేపర్లు అన్నీ చూస్తే. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో తయారు చేసిన పేపర్లు కానే కాదు, అవి ఎప్పుడో పాతయి.
మిత్రులారా, ఇక మీ group two, group three, group third పైన ఏమైనా అనుమానాలు, సందేహాలు ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వాటి గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఎక్కువగా గ్రూప్ వన్ పైన ఎక్కువ మాట్లాడుతున్నా. గ్రూప్ వన్లో చాలా అవకతవకలు జరిగినాయి, చాలామందికి అన్యాయం జరిగింది. తెలుగు మీడియం అభ్యర్థులకి ఇంకా చాలా అన్యాయం జరిగింది. ఎందుకంటే ప్రొఫెసర్స్ అందరికీ కూడా సబ్జెక్ట్ పైన నాలెడ్జ్, వాళ్ళకు మీడియం ఇంగ్లీష్ మీడియంలోనే నాలెడ్జ్ ఉంటుంది, తెలుగు మీడియంలో అంత ఎక్కువ ఉండకపోవచ్చు. తెలుగు మీడియం ప్రొఫెసర్స్ అందరూ లేరు పట్ల కాలంలో, అంతా కూడా ఇంగ్లీష్ మీడియం మాధ్యమం అయిపోయింది. తెలుగు రాష్ట్రం అయి ఉండి, మన తెలుగు అధికారిక భాష అయి ఉండి కూడా మన దౌర్భాగ్యం ఏంటంటే ఇంగ్లీష్కే సపోర్ట్ చేయడం, ఇంగ్లీష్లో రాసిన ప్రజెంటేషన్కే ఎక్కువ మార్కులు వేయడం, ఇంగ్లీష్ వస్తేనే ఇక వాడు తోపు, ఇక వాడు ఎక్కడికి పోయినా బతుకుతాడు, ఇంగ్లీష్ వస్తేనే వాడు గొప్ప స్థాయి వాడు గొప్ప స్థాయి ఆఫీసర్ అయినట్టు. ఇన్నాళ్ళు ఇంగ్లీషు రాతలు రాసి గ్రూప్ వన్లో పేపర్లు మొత్తం రింపేసుడితోనే వాడు గ్రూప్ వన్ ఆఫీసర్ అయిపోయినట్టు లెక్కలు తీసుకొని ఈ విధంగా చేసినారు. ఎంత దారుణం అయిపోయిందంటే ఇలాంటివి అసలు లెక్కకు తీసుకోవద్దు. ఇలాంటివి తీసుకొని గ్రూప్ వన్ ఆఫీసర్స్ని అందరినీ కూడా ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళని తీసుకుంటే, మరి తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఆఫీసర్స్ పూర్వం ఒక ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరాల క్రితం మీరు తీసుకుంటే గొప్ప గొప్ప స్థాయి బ్యూరోక్రాట్స్ కనిపిస్తారు మీ అందరికి కూడా, మంచి పరిపాలన అధికారులు కనిపిస్తారు కూడా. అలాంటి వాళ్ళందరి పట్ల లేరా, కనిపిస్తలేరు ఎక్కడ? ఎందుకయ్యా ఇవన్నీ? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రూప్ వన్ వాళ్ళకి మళ్ళీ న్యాయం చేయండి రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ ఒకసారి రీవాల్యుయేషన్ జరిపించండి, లేకపోతే group one, group two, group three exams మొత్తం మళ్ళీ రీ ఎగ్జామ్ చేయండి. అందరూ మంచిగా హ్యాపీగా రాసుకుంటారు, మళ్ళీ ఒకసారి పర్ఫార్మెన్స్ సూపర్గా చూపిస్తారు. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.